Hi అండి, అందరూ బాగున్నారా? మనం ఈరోజు క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండే జంతికల్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. Welcome to my channel. మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మనం జంతికల కోసం ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు మిక్సీ చేసి తీసుకోవాలి. తర్వాత టూ కప్స్ బియ్యం పిండి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు పిండి చేసి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. ఇలా మీరు ట్రై చేసి చూడండి, చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా, ఆయిల్ కొంచెం కూడా అంటుకోకుండా బాగా వస్తాయి. ఇందులో మనం కొంచెం వాము తీసుకోవాలి. Next one and half tablespoon కారం, తగినంత ఉప్పు తీసుకోవాలి. టేబుల్ స్పూన్స్ నువ్వులు తీసుకోవాలి. అన్నీ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను చెప్పిన కొలతలతో మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా వస్తాయి. ఎలా వచ్చాయో తర్వాత నాకు కామెంట్ చేసి చెప్పండి. కారం మీకు ఎక్కువ అనిపిస్తే కొంచెం తక్కువ తీసుకోండి ఫ్రెండ్స్. అన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇందులోకి మనం బటర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసి ఇందులోకి తీసుకొని కలుపుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక అది కూడా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి నేను స్పూన్తో కలుపుతున్నా ఫ్రెండ్స్. కొంచెం చల్లారాక మంచిగా చేయితో అన్నీ కలిసేలాగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇలా వాటర్ వేస్తూ పిండిని మంచిగా స్మూత్గా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కన్ లాగా స్మూత్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పిండిని వీడియోలో చూపిస్తున్నట్టు ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే మనకి జంతికలు ఆయిల్ లేకుండా మంచిగా వస్తాయి. పది నిమిషాలు అలా వదిలేయాలి ఫ్రెండ్స్ క్యాప్ పెట్టుకొని. లేకపోతే మీరు కాటన్ కర్చీఫ్ ఏదైనా ఉన్నా దానిపైన వేసుకొని ఉంచుకోవచ్చు. నెక్స్ట్ కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. తర్వాత మనం మడుగుల గొట్టం తీసుకొని, నేను స్టార్ లాగా ఉండేది తీసుకుంటున్నాను జంతికల కోసం. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అనుకొని జంతికల గొట్టంలో పెట్టాలి. ఆయిల్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం వేసుకుంటే డైరెక్ట్ అందులోనే వేసుకోవచ్చు జంతికలు, లేకపోతే ఒక చిల్లుల గరిటె పైన వేసుకొని వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఫస్ట్ జంతికలు అందులోనే వేసుకున్నాను. నేను వీడియో ఎందుకు తీయలేదంటే ఒక చేయితో వీడియో తీస్తూ ఒక చేయితో చేశాను. అందుకే జంతికలు ముకుల్లో వేసేటప్పుడు వీడియో తీయలేదు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో. ఆయిల్ కూడా కొంచెం కూడా అంటుకోదు. చూడండి, టర్న్ చేస్తున్నాను. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇలా మంచిగా కాలాక తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. మనకి జంతికలు కాలాయా లేదా అని దానిపైన ట్యాప్ చేసి చూస్తే సౌండ్ వస్తుంది కొంచెం. అప్పుడు తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. ఇక్కడ చూడండి, జంతికలు నేను చిల్లుల గరిటె పైన కూడా వేసుకోవచ్చు అన్నాను కదా, అలా చిల్లుల గరిటె పైన వేసుకొని అందులో వేస్తూ మీకు అలా కూడా చూపెట్టాను. ఇలా టూ టైప్స్లో చేశాను. మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మేము తీసుకున్న కొలతలతో చేస్తే మీకు కూడా జంతికలు చాలా సూపర్గా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకసారి అయితే ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలా కాల్చుకొని మంచిగా వేసుకోవాలి. ఇలా జంతికలన్నీ ఒకదాని తర్వాత ఒకటి మంచిగా మంచిగా ఇలా కాలినాక మంచిగా తీసుకోవాలి. జంతికలన్నీ ఇదే రంగులో మంచిగా కాల్చుకోవాలి. చూడండి, మన జంతికలన్నీ అయితే రెడీ అయిపోయాయి. ఎంత టేస్టీగా క్రిస్పీగా వచ్చాయో చూడండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒకటి జంతికల్ని చుంచి చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మనం చేయితో నలిపితే సా సౌండ్ వస్తుంది. చూడండి, నా చేతికి కొంచెం కూడా ఆయిల్ అంటుకోలేదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting.